Welcome to Teenmar Review. So by ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో Venom the last dance మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ అయిపోయి దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొచ్చిన చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా ప్రెసెంట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ మీరు గమనిస్తే ఈ ట్రైలర్ యొక్క డ్యూరేషన్ చూసుకుంటే మాత్రమే three minutes and fourteen second డ్యూరేషన్తో పాటు వస్తుంది. ఇక్కడ మెయిన్ స్టార్టింగ్లో చూసుకుంటే మాత్రమే V F X shots మీకు ఎక్కువగా అనిపిస్తాయి అనమాట. సో ఇక్కడ ఏమంటారు ప్లే చేసినప్పుడు మనడు హ్యూమనాయిడ్ లాగా మారిపోతే అరుస్తుంటాడు. తర్వాత ఎడీ they founders అనేసి ఉంటుంది. ఏరోప్లేన్ షార్ట్స్ కానీ అండ్ స్కై నుంచి మీటియరాయిడ్స్ ఏవైతుంటాయి ఇట్లా పడుతుంటాయి అనమాట. సో ఆ మీటియరాయిడ్స్ ఇట్లా పడుతుంటే కూడా షార్ట్ కూడా చాలా బాగుంటుంది. దాని తర్వాత వెంటనే టైటిల్ వచ్చేస్తుంది సిక్స్ సెకండ్స్కి. కొన్ని డైలాగ్స్ ఉంటాయి. మనోడు వేరే వాళ్ళు ఏమంటారు గుండగాలు ఉంటారు, గల్లీ గుండగాలు అంటారు కదా, సో వాళ్ళు టార్గెట్ చేస్తారు. సో ఇక్కడ మనోడు వాళ్ళందరినీ తుక్కు తుక్కు చేస్తాడు అన్నమాట. కొంచెం యాక్షన్ సీక్వెన్సెస్ V F X shots బాగా చేసారన్నమాట వెనమ్ది. అండ్ దాని తర్వాత ఇక్కడ కొంచెం సిల్లీగా ఉంటుంది బై. సో we are venom అనేసి అంటారు. సో వెనమ్ అనేసి ఆ కాన్వర్జేషన్ అక్కడికి బాగా అనిపిస్తుంది. సో బాగుంది. వెంటనే మన వెనంకి ఆబ్వియస్గా మనకు అందరూ తెలిసిందే కదా, వెనమ్ వన్ కానీ వెనమ్ టూ కానీ చూసినాక మనడు వెనమ్ ఎవరైతున్నారో మనుషుల యొక్క తలకాయలు తింటాడు అనమాట. సో ఇలా కూడా షార్ట్లో కూడా అదే చూపించారు అన్నమాట, తలకాయలు తినేస్తుండో ట్రైలర్లో. సో ఇక్కడికైతే గన్ కనిపించేస్తుంది. సో మోస్ట్లీ ఎయిటీన్ ప్లస్ అనుకుంటాను, అయితే మెచ్యూర్ కంటెంట్ ఇది. సో పిల్లలకైతే కాదు, కొంచెం భయపడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి పెద్దలకే అన్నట్టు ఇక్కడ నేనైతే డిస్క్లైమర్ ఇస్తున్నా, ఓన్లీ ఫర్ అడల్ట్స్ కిందకే తీసుకోవాల్సిందే అనమాట భయ్. ఎందుకన్నా ఫిక్షనల్గా అంటే ఫిక్షనల్ అయినా సరే గోరీనెస్ లైవ్ యాక్షన్ కాబట్టి గోరీనెస్ ఉంటుంది కాబట్టి సో కొంచెం అడల్ట్ కంటెంట్ అయితే వేయాల్సిందే అనమాట భయ్. అక్కడ డైలాగ్ వేస్తుంటారు, కుక్కలు అతన్ని ఫాలో అవుతుంటారు మన ఎడ్డీని. అండ్ ఇక్కడ డైలాగ్స్ ఉంటాయి, ఎడీ టైమ్ హ్యాస్ కమ్ అనేసి అతను. సో ఇక్కడ మేబీ మన ఎడీ ఎవరైతే ఉన్నారో అతని బాడీ కంపాటబిలిటీ అయిపోతుందా లేకపోతే లైఫ్ స్పాన్ తగ్గిపోతుందా లేదా తెలియదు. ఇక్కడ ఏంటంటే వన్ మినిట్ ట్వంటీ సెకండ్కి సపరేట్ ఒక ఫెసిలిటీ చూపిస్తారన్నమాట. ఇలాంటి ఏవైతే వెనం లాంటివి కొన్ని వాటిని జార్లలో ఇంత ఇంత జార్లలో పెట్టి తీ చూపిస్తారు. అండ్ మన వాడిని హంట్ చేయడానికి కూడా స్టార్ట్ చేస్తారన్నమాట మన ఎడ్డీ కానీ. ఇక్కడ ఏమంటే ఎడి ఎడి అని మళ్ళీ డిఫరెంట్ పేరులాగా మారిపోతుంది. ఎడి this fall అనేసి అయితే పెట్టేది. ఇక్కడ కొన్ని ఏమంటారు కాస్ట్యూమ్స్ ఏవైతే మిలిటరీ వాళ్ళ కాస్ట్యూమ్స్ కానీ వాళ్ళ మన వెనమ్ ఎడ్డీని వాళ్ళ టార్గెట్ చేసే విధానం కానీ ఫైట్ చేసెస్ కానీ అవన్నీ కూడా ఇక్కడ బాగా అనిపించినాయి. సో ఇక్కడ మోస్ట్లీ హెవీగా V F X shots కాడ అయితే బాగా ఇంప్లిమెంట్ చేసారు. అండ్ ఒక కసినో సైడ్ కూడా కొన్ని డైలాగ్స్ పెట్టారు, మన ప్రీవియస్లో క్యారెక్టర్ని పెట్టారు, వెనంతో పాటు డ్యాన్స్ చేసేటి సీన్స్ కూడా పెట్టారు అనమాట. అండ్ ఏదో వస్తుంది అవుటర్ స్పేస్ నుంచి అనేసి అయితే మన వాళ్ళు హింట్స్ ఇస్తూనే రెండు క్లిప్లు మాత్రం రిపీటెడ్గా యూజ్ చేసారు బై. ఒకటి ఫ్లైట్ది ఒకటి, దాని తర్వాత స్కైస్ నుంచి భూమికి ఇట్లా భూమి మీద పడుతున్నట్టు రెండు క్లిప్స్ మాత్రము మన వాళ్ళు రిపీటెడ్గా యూజ్ చేసారు అనుకోవచ్చు. అండ్ దాని వెంటనే ఒక ఏలియన్ లాంటి క్రీచరు మన వెనమ్ని టార్గెట్ చేస్తుంటారు అన్నమాట. అసలు అది ఏంది అనే దాని మీద ఎందుకు టార్గెట్ చేస్తుందో మనకి మూవీలో తెలుస్తుంది. టిల్ డెత్ అనేసి అయితే మన వాళ్ళు పెట్టారు. కానీ ఇక్కడ కొన్ని షార్ట్స్ బాగా అనిపిస్తుంది. తర్వాత వెనమ్ the last dance అనేసి టైటిల్ పడిపోతుంది ఆ టూ మినిట్ ఫార్టీ ఫిఫ్త్ సెకండ్కి. అండ్ దాని తర్వాత కొంచెం కెమెరా లాగా హింట్స్ లాగా ఇస్తారు అన్నమాట భయ్. సో ఒక గుర్రం కనిపిస్తుంది, దాన్ని చంపకుండా దాన్ని ఎలా రైడ్ చేయగలుగుతామంటే డైరెక్ట్ ఏం లేదు, ముట్టుకొని చూడు అనేసి అంటాడు. సో ముట్టుకోగానే అది దాన్ని కబ్జా చేసేసుకుంటుంది అనుకోవచ్చు. వెనం ఆ గుర్రాన్ని ట్రాన్స్లేట్ చేసేసి హార్స్ వెనం లాగా మారిపోతుంటే ఆబ్వియస్గా మనకు వెనం గురించి అందరికీ తెలిసిందే కదా. ఆ యానిమల్ యొక్క పవర్స్ ఎబిలిటీస్ ఏవైతే బూస్టప్ చేస్తుంది, అది దుంకడం కానీ అండ్ ఆ V F X shots కానీ అవి బాగుంటాయి. అండ్ ఇక్కడ మనోడు దుంకినాక సపరేట్ అయిపోతే సపరేట్ అయిపోతే కూడా మన ఎడ్డిని సేఫ్గా పట్టుకొని ఇంకా చూస్తారన్నమాట అవి. అండ్ తర్వాత త్రీ మినిట్స్ సిక్స్ సెకండ్స్కి అక్టోబర్ ఎక్స్క్లూజివ్ మూవీ థియేటర్స్ అనేసి అయితే అఫీషియల్గా ట్రైలర్లు అయితే మన వాళ్ళు మెన్షన్ కూడా చేసేసారు అన్నమాట. సో ఇక్కడ మెయిన్ చూసుకుంటే మాత్రమే బాగుంది నాకు V F X shots కాడ కానీ మిగతా అన్నిటి కాడ కానీ చాలా అంటే బాగా నచ్చింది. ఓవరాల్గా చూసుకుంటే వెనమ్ the last song ఏదైతుందో కంప్లీట్గా ఒక ప్యాకేజ్, ఒక ట్రిలజీ లాగా ఉండే ఛాన్సెస్ ఉంది. The last dance ఏదైతుందో ఆబ్వియస్గా మనకు కనిపిస్తుంది ఒక త్రిల ట్రిలజీ ఎండ్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఆబ్వియస్గా ట్రిలజీ ఎండ్ అయినా సరే కొంచెం హింట్ అయితే ప్రొవైడ్ చేస్తారు, నెక్స్ట్కి ఇది ఉంటుంది ఇది ఉంటుంది అనేసి అయితే. మనం మెయిన్ ఫోకస్ చేయాల్సింది ఏంటంటే భయ్, ఒక విలన్ క్యారెక్టర్ కూడా ఇట్లాంటి మంచి బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఉందా అనే దాని మీద మనకి ఇక్కడ చూపిస్తారు అన్నమాట. ఆబ్వియస్గా విలనే స్పైడర్ మ్యాన్ని చూడంగానే మనకి తిక్కరైపోతుంది అనమాట. సో అది. అండ్ ఈ ట్రైలర్కి వచ్చేసరికి అయితే మాత్రం V F X shots పర్టికులర్గా చెప్పుకోవాలంటే V F X shots మాత్రం చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. నాకైతే V F X shots చాలా బాగా అనిపించింది అన్నమాట. ఆ గుర్రంది ట్రాన్స్ఫర్మేషన్ కానీ స్టార్టింగ్లో ఆ గుండగాలతో ఫైట్ చేసి ఆ షార్ట్స్ కానీ చాలా బాగా అనిపించింది. కానీ ఏంటంటే కొంచెం ఎయిటీన్ ప్లస్ అడల్ట్ కంటెంట్ లాగానే కనిపిస్తుంది, మెచ్యూర్ ఏమంటారు మెచ్యూర్ పిల్లలు ఏమంటారు అడ అడల్ట్స్కి అన్నట్టుగా అనిపిస్తుంది కొన్ని, అంటే తినడం కానీ అవి కానీ. సో ట్రైలర్ చూసిర్రా లేకపోతే నా రివ్యూ ఎలా అనిపించింది, మీరు ఏమనుకుంటారు, మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. ఈ వీడియో ఇక్కడ దాకా యువత చూసిరా వాళ్ళందరి టైం నెక్స్ట్ వేళ కలుసుకుందాం.